నా నెల్లూరు నుంచి కాకాని.
ఫలితాలు ప్రకటించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అవకాశం కల్పించడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు పట్ల మాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది, బాధ వేసింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశాడు. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంస్కరణలకు నాంది పలికాడు. ఈరోజు విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, వ్యవసాయం విషయంలో కానీ, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకు సంక్షేమం అందించడంలో కానీ, ఎన్నికలకి 2019 ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే నేను ప్రజలకు చేస్తానని చెప్పి ప్రకటించాడో దాదాపుగా 99% వాటిని అమలు చేయడంలో కానీ, ఎక్కడ రాజీ పడకుండా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా పేదవాడికి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకి అండగా నిలవడం జరిగింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరం గౌరవించాలి. ప్రజలు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏంటనేటువంటిది కూడా మేము ఒకసారి అంతర్గతంగా పార్టీలో కూడా సమీక్షించుకోవడం, దానికి సంబంధించినటువంటి ఒకసారి ఎందుకు జరిగిందనేటువంటి దాని మీద కూడా ఒక ఆలోచనకు రావడం జరుగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా నిలిచినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జిల్లాకు సంబంధించి పోరాడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రమైనటువంటి కృషి చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేసినటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి జిల్లా నాయకత్వం పక్షాన అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారం అనుభవించినటువంటి వ్యక్తులం, ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంతో శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళం, మా అందరికీ ఆ గౌరవము గుర్తింపునిచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రజలతో మమేకమయ్యామో, అధికారం ఉన్నప్పుడు ప్రజలకు ఏ విధంగా అయితే సేవలు అందించామో, అధికారం లేకపోయినా ప్రజాప్రతినిధులుగా మెలిగినటువంటి వ్యక్తులుగా, పోటీ చేసినటువంటి వ్యక్తులుగా జిల్లాలో ఉండేటువంటి అందరితో కూడా మాట్లాడుకున్నాం. నాయకులు అందరితో కూడా ఈరోజు అందరం కలిసి అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా ప్రజాసేవలో ప్రజలతో అందరితో మమేకమయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం, మా భవిష్యత్తు ప్రణాళిక కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏ ఒక్క నాయకుడు కార్యకర్త కూడా కష్టం కానీ నష్టం కానీ కలగకుండా అన్ని విధాలా అండగా నిలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పార్టీని నమ్మి కష్టపడి ఓట్లు వేసి వేయించినటువంటి నాయకులకి, మరీ ముఖ్యంగా కార్యకర్తలకి ఇటువంటి పరిస్థితుల్లో అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ముందుకు వెళ్లాల్సినటువంటి సందర్భం. కాబట్టి అందరం జిల్లాలో ఉండేటువంటి ప్రతి నాయకుడు కూడా కార్యకర్తకి, స్థానికంగా ఉండేటువంటి నాయకులకి అండదండలు అందించడం, సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో జరిగినటువంటి ఈ అపజయం ఏదైతే ఉందో దీనిని సమీక్షించుకొని మరలా ఎక్కడ పొరపాట్లు దొరలే వాటిని సవరించుకొని ప్రజలతో మమేకమై ప్రజలతో నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజాసేవలో కొనసాగుతాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరింత బలపరచడానికి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎదుగుదలకి అన్ని విధాలు కూడా అందరం కలిసి కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే నాయకులకి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆయన విధానాన్ని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకునో ఈరోజు ఎవ్వరు ఊహించినటువంటి విధంగా అనేక రకాలైనటువంటి సంస్కరణలు, ఇంగ్లీష్ విద్య దగ్గర నుంచి ఈరోజు మనం నాడు నేడు కింద స్కూళ్ళను బాగు చేసిన దగ్గర నుంచి, ఊళ్ళల్లో రైతు భరోసా కేంద్రాలు స్థాపించడం దగ్గర నుంచి, హెల్త్ క్లినిక్లు తీసుకురావడం దగ్గర నుంచి, హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందిని భర్తీ చేయడం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి సంస్కరణలు, సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, వాలంటరీ వ్యవస్థను జోడించడం, దాని ద్వారా ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంటి వద్దకే చేరేటువంటి విధంగా పార్టీలతో సంబంధం లేకుండా, నాయకులతో సంబంధం లేకుండా నేరుగా అర్హత కలిగినటువంటి కుటుంబానికి ఈ సంక్షేమ కార్యక్రమాలు అందజేయడం, అమలు చేయడం అనేటువంటివి ఈరోజు ప్రజల్లో ఒక నూతన ఒరవడిని సృష్టించాయి. అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఎవరి దగ్గరికి వెళ్లాల్సినటువంటి పని లేకుండా నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేసేటువంటి విధానానికి శ్రీకారం చుట్టాడు. సుదీర్ఘకాలంగా ప్రజలకు ఉన్నటువంటి అనేక సమస్యల మీద దృష్టి పెట్టాడు. వాటన్నిటిని పరిష్కరించేటువంటి దిశగా చర్యలు చేపట్టాడు. అయినా సరే ప్రజలు ఎందుకో ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించలేదు. కాబట్టి ఏది ఏమైనా సరే ప్రజలు మాకు ఇచ్చినటువంటి అవకాశం, 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి, శాసనసభ్యులుగా, మంత్రులుగా మేమందరం కూడా ప్రజలకు సేవలు అందించడానికి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం.
అదేవిధంగా ప్రజల దగ్గర నుంచి ఈరోజు వచ్చినటువంటి మద్దతు, ఈరోజు ఓటమి పాలైనా సరే చాలామంది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించారు. వాళ్ళకి ఎక్కడా కూడా ప్రజలకు కానీ, స్థానికంగా ఉండేటువంటి నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మా కుటుంబంలోని వ్యక్తులకి నష్టం జరిగింది, కష్టం కలిగింది అన్నట్టుగానే భావించి అందరికీ అండగా నిలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా నాయకులు, కార్యకర్తలు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఏదో మాటలు మాట్లాడి వెళ్ళిపోయేటువంటి పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు అండగా నిలుస్తాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మేము వెంటనే అక్కడ చేరి వాళ్ళకు ఉన్నటువంటి కష్ట నష్టాలు ఎవరు కూడా ఇబ్బందుల పాలు కాకుండా చూసుకునేటువంటి బాధ్యత జిల్లాలో ఉండేటువంటి ప్రతి ప్రధానమైనటువంటి నాయకుడి మీద ఉంది, మా అందరి మీద ఉంది. మేమందరం కూడా ఇప్పటికే కొంతమంది అందుబాటులో ఉన్నారు, కొంతమంది అందుబాటులో లేరు. అందరితో కూడా మాట్లాడి ఈరోజు మరలా కూడా అందరం కూడా కలిసి ఒకసారి మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ధైర్యం చెప్పడం జరుగుతుంది, నాయకులకి కార్యకర్తలకు కూడా. కాబట్టి తప్పనిసరిగా నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రజలు ఈరోజు ఇచ్చినటువంటి తీర్పులో ఒకవేళ అధికారం రాకపోయినా చాలా వరకు ఓట్లు సాధించి సంపాదించి ఓట్లు వేసినటువంటి ప్రజలకు సాధించి సంపాదించడానికి కృషి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు మరీ ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.